అందరికీ నమస్కారం అండి. కార్తీక మహత్యం మనం అధ్యాయాలు మూడు అధ్యాయాలు చదువుకున్నాం. నాలుగో అధ్యాయం చదువుకోబోతున్నాం. నాలుగో అధ్యాయం కార్తీక మాసం దీప మహత్యం గురించి ఉంటుంది, దీపారాధన మహత్యం గురించి. నాలుగో అధ్యాయం ఇప్పుడు ప్రారంభించబోతున్నాం.
నాలుగో అధ్యాయం దీపారాధన మహత్యం. మిథిలా నగరాధీశ, పరిపూర్ణంగా పుణ్యాన్ని ప్రసాదించే దీపారాధన ప్రభావం గురించి చెబుతాను, శ్రద్ధగా విను అని వశిష్ఠ మహర్షి దీపారాధన ఎలా చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఏ ఆశయాలు సఫలీకృతం కావాలని కాంక్షిస్తూ చేయాలో వివరించారు. రాజర్షి, కార్తీక మాసంలో గోపుర ద్వారం వద్ద కానీ, శివాలయమందున కానీ, నదీ తీరాన కానీ దీపాన్ని వెలిగించాలి. ఆవు నేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఇప్ప నూనెతో కానీ, ఆఖరకు ఆముదంతోనైనా దీపాన్ని వెలిగించాలి. పుణ్యం కొరకు కానీ, ప్రసిద్ధి కొరకు కానీ, గొప్ప కోసం కానీ, కోరిక తీరేందుకు కానీ, ఎందుకైనా తెలిసి కానీ తెలియక కానీ వెలిగించే వారికి దీపారాధన ఫలితం కలుగుతుంది. దీపాన్ని ఎగదోసి ప్రజ్వలింపచేసిన దీపారాధన చేసిన ఫలితం సిద్ధిస్తుంది. ముక్తి, ఈప్సిత సిద్ధి కలుగుతుంది. రాజా, పూర్వం పాంచాల దేశపు రాజుకు సమస్త భోగభాగ్య సంతానం లేని కొరత రాజదంపతులకు ఎంతగానో కృంగదీసింది. వారు ఎన్నో దాన ధర్మాలు చేశారు. చివరికి ఆ రాజు గోదావరి నదీ తీరాన తపస్సు చేయటం ప్రారంభించాడు. మహారాజు తపస్సు చేస్తుండగా పిప్పల మహర్షి అటుగా రావటం తటస్థించి రాజును ఉద్దేశించి తపస్సు ఆచరిస్తున్న కారణాన్ని తెలుసుకున్నాడు. రాజా, ఈ కార్తీక మాసంలో జపతపాదుల కన్నా నిత్య దీపారాధన చేస్తే నీ కోరిక నెరవేరుతుందని చెప్పాడు. అంతటా రాజు రాజధానికి వెళ్ళి శివప్రీతిగా పూజలు పునస్కారాలు చేసి నిత్యం దీపారాధన చేశాడు. భగవత్కృప వలన రాణి గర్భవతి అయింది. నవమాసాలు పూర్తయ్యాక పుత్రుని కన్నది. రాజదంపతులు ప్రజలు ఎంతగానో సంతోషించారు. రాజ్యమంతటా కార్తీక వ్రతం ఆచరించేలా ప్రజలను హెచ్చరించాడు ఆ రాజు. బాలునికి సత్రజిత్తు అని నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచి పెద్దవాడిని చేశారు. అతి గారాభం వల్ల సత్రజిత్తు దుర్వ్యసనాలకు లోనయ్యాడు. దుర్మార్గంగా వ్యవహరిస్తుండేవాడు. పెద్దల్ని ధిక్కరించటం, గురువుల్ని ఎదిరించటం, వేశ్యలు మరగడం కారణంగా అతడంటే అందరికీ జుగుప్స్ జుగుప్సగా ఉండేది. ఆ నగరంలో బ్రాహ్మణ ఇల్లాలు మంచి అందగత్తె ఉండేది. ఒకనాడు సత్రజిత్తు ఆమెను చూచి మోహపరవశుడయ్యాడు. ఆమెను సమీపించి తన ప్రేమను వెల్లడించి సురతి క్రీడలను తనను ఆనందింప చేయవలసిందిగా కోరుచు కోరుకున్నాడు. అందచందాల అన్నుల మిన్న రాకుమారుని వయోరూప లావణ్యాదులకు మురిసి అతనితో పొత్తుకు అంగీకరించింది. నాటి నుండి వాళ్ళు ప్రతిరోజు సంకేత స్థలాల్లో కలుసుకుంటూ కులుకుతుండేవారు. క్రమక్రమంగా నలుగురికి వీరి పొత్తు తెలిసింది. భర్త కూడా పసికట్టాడు. వీళ్లను వధించాలని కక్షబూనాడు. సమయం సందర్భం సానుకూలమొనర్చుకోవాలని నిరీక్షించసాగాడు. ఆనాడు కార్తీక పౌర్ణమి సోమవారము. రాకుమారుడు, బ్రాహ్మణ స్త్రీ శివాలయంలో కలుసుకోవడానికి నిర్ణయించుకున్నారు. అర్ధరాత్రి లేచి ప్రియుణ్ణి కలుసుకోవడానికి బయలుదేరి తన భార్య వెనుకగా కత్తి తీసుకొని బయలుదేరాడు విప్రుడు. పాడుబడిన దేవాలయంలో కన్నుగానని కటిక చీకటిగా ఉన్నందువలన రాకుమారుడు చిన్న దీపం ఉంటే బాగుండన్న అన్నాడు. బ్రాహ్మణ స్త్రీ తన చీర చెంగు చింపి వత్తిని చేసింది. రాకుమారుడు అవలకు వెళ్ళి ఆముదం తెచ్చాడు. ఆలయంలో గల దీపపు కుందిలో నూనె పోసి వత్తిని వేసి వెలిగించారు. ఆ వెలుగులో వాళ్ళు సరస సల్లాపములందుండగా విప్రుడు అదును చూసుకుని వచ్చి వారిద్దరి మెడలు నరికివేశాడు. ఆ తదుపరి తాను కత్తితో పొడుచుకుని మరణించాడు. కైలాసం నుండి శివదూతలు, యమలోకం నుండి యమకింకరులు వచ్చారు. రాకుమారుణ్ణి, బ్రాహ్మణ స్త్రీని శివదూతలు తమ వెంట కైలాసానికి తీసుకువెళ్ళి వెళ్ళగలందులకు రథం ఎక్కించుకున్నారు. యమభటులు పాశంతో విప్రుని కట్టి తమ వెంట తీసుకుని నరకానికి బయలుదేరారు. అంత విప్రుడు యమభటులను ఉద్దేశించి, అయ్యలారా, సదాచార సంపన్నుడైన నన్ను నరకానికి, చెడు నడతలు గల వారిని కైలాసం తీసుకువెళ్ళటం మీకు తగునా? చెడ్డవాళ్లకు గౌరవమును సమకూర్చుట, మంచివారికి దుర్భర శిక్ష ఏమిటని ప్రశ్నించాడు. అంతట శివభక్తులు, విప్రోత్తమ, నీవు పలుకు పలుకులు యుక్తము కావు. కార్తీక పౌర్ణమి సోమవారం శివాలయంలో దీపారాధన చేయుట వలన వీరు సర్వపాపాలు పోగొట్టుకున్నవారై పుణ్యలోకములకు పోవుటకు అర్హులైనారు. నీవు సత్ప్రవర్తన పరుడవైన దీపారాధన వల్ల పునీతులైన దివ్యాత్మలను వధించి పాపాత్ముడవైనావు. అందుకే నీకు యమలోక దండన అని తెలియపలికారు. ఆ మాటలు విన్న రాకుమారుడు ఆ దూతలను ఉద్దేశించి, అయ్యలారా, మీ మాటలను కాదనగలవాడను గాను. మేము ముగ్గురు ఏకకాలంలో శివ సాయుధ్యంలో చనిపోతుమి. కార్తీక మాస దీపారాధన ప్రభావం వల్ల మా పట్ల ఈ వ్యత్యాసం కలిగిందని మీరు సెలవి సెలవిస్తున్నారు. దీపారాధనకు తైలమును జతకూర్చి శివ సన్నిధిలో జ్యోతిని ప్రజ్వలింపచేసిన నేను నాకు సంప్రాప్తించు పుణ్యఫలంలో కొంత ఆ విప్రునికి ధారపోసెదను. మా ముగ్గురిని శివ సన్నిధికే కొనిపోవండని వేడుకుని దీపతైలాన్ని సమకూర్చిన ఫలితాన్ని విప్రునికి ధారపోశాడు రాకుమారుడు. పవిత్రులైన ఆ ముగ్గురిని కైలాసానికి తీసుకువెళ్ళి మోక్షసిద్ధిని కలుగచేశారు. బ్రాహ్మణ దంపతులకు రాకుమారుని మోక్షసిద్ధి దీపారాధన మహాత్మ్యము కార్తీక మాసం నాలుగవ రోజు పారాయణము భాగం సమాప్తం.
ఈ అధ్యాయంలో నేను ఏమైనా పొరపాట్లు చదివున్నా, అక్షర దోషాలు ఏమన్నా నన్ను మన్నించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.